దగదం కేసు లీవ్స్లో ఐదంపాడు రంగ సముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది దీంట్లో మృతుడు కేఎస్పేటకు చెందినటువంటి నాగూరు రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్లి అయింది రెండు పెళ్లిళ్ళైనప్పుడు కూడా ఐదంపాడుకు చెందిన మధు వాళ్ళకు అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో వేసి పెట్ట సమయం ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అవేయడము తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు ముంద ముందాలు చెందిన వరువుల పందులు కూడా ఉన్నాయి అటు నుంచి తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళు ప్రజలకి తీసుకెళ్ళిపోమని తర్వాత మధు వాళ్ళ చెల్లెలతో అనుక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల మధు మీద దర్శనం చేసుకొని వాళ్ళ ముద్దాయిడు గుర్రాథం తర్వాత సురేంద్ర మహేంద్ర తిరుగుతమ్మ బలరామయ్య బాగరాజు దశయ్య వీళ్ళందరూ కలిసి గారికి ఫోన్ చేశారు ఒకసారి రోజున ఫోన్ చేసి అక్కడ పాటలు పిలిపించారు పిలిపించాక ముందుగా వేసుకున్న పక్కన ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుంటా పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాలి సిఐ గారు ఈ కేసు మా పాపరా ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు అంటనే ఈ సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలో ఐదు మంది దగ్గర ఇక్కడ ముగ్గురు ఫరారులు ఉన్నారు ఈ పరార ముద్దాయిల కోసం చేశాము వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ ఈ బంధు వాళ్ళ సిస్టర్తో అక్రమ కలిగి ఉండడం వల్ల ఈ దాని ముందు సవయ్యని ఒక చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్ అవ్వచ్చు వీళ్ళందరూ కూడా బంధు అయినప్పుడు కూడా ఈ ఆల్రెడీ మ్యారేజ్ అయింది మరి ఊర్లో వాళ్ళందరూ కూడా అడుగుతా అంటే వీళ్ళు ఎట్టుగా వెళ్ళి ఎందుకు చంపాలని నిర్ణయించుకొని పదకొండు ప్రకారం